అన్ని సప్పగా ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా డిసప్పాయింట్ చేసింది. ఇది వేరే పల్లి సౌండ్ కాదు, మన టాక్సీ సౌండ్. అయ్యా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన 3 days Phuket లోనైతే అయిపోయింది. Bankok ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాలి. టైం అయితే 5 అయింది. 8 o'clock flight ఉంది. అండ్ కింద వ్యాన్ వచ్చేస్తుంది, వెళ్ళి ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఇప్పుడే మా వ్యాన్ అయితే వచ్చేసింది. మొత్తం లగేజ్ అంతా సర్దేశాం. లోపలికి వెళ్ళి బ్యాగేజ్ అంతా పెట్టేసి చెక్ ఇన్ చేద్దాం.
అండ్ చెవులు కూడా మూసుకుపోయి ఫుల్గా నొప్పి వచ్చేస్తుంది ఆ ప్రెషర్కి. ఎంతసేపు పడుతుందో ఏంటో.
అరగంట గాల్లో ఉంచిన తర్వాత తీసుకొచ్చాడు. ఇప్పుడు దాకా చెవులు ఓపెన్ కూడా అవ్వలేదు. మెల్లిమెల్లిగా ఓపెన్ అవుతూ లైట్ గా పెయిన్ వస్తుంది. సో మన టాక్సీ కూడా వచ్చేసింది. ఇది ఎక్కేసి మన హోటల్ దాకా వెళ్ళిపోదాం. ఫైనల్ గా మన హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. రాయల్ బెంజా హోటల్ అంట. సో లోపలికి వెళ్ళి చెక్ ఇన్ చేసేద్దాం. ఇది వచ్చేసరికి మన రూమ్. ఇది కొద్దిగా ఓల్డ్ హోటల్ కాబట్టి కొద్దిగా మనకి ఓల్డ్ వైబ్ అయితే వస్తుంది. దాంతో పాటు ఇక్కడ మనకి బాత్ టబ్ కూడా ఉంది. దాంతో పాటు షవర్, ఇక్కడ కూడా మనకి గన్ ఉంది అండ్ షవర్ ప్లేస్. దాంతో పాటు ఇది వచ్చేసరికి బెడ్రూమ్. ఇక్కడ మనకి టీవీ ఉంది. అండ్ ఇక్కడ మొత్తం తినడానికి ఏం చేయడానికి ఒక స్లాబ్ అయితే ఉంది లాగా. అండ్ ఇవి వచ్చేసరికి సింగిల్ సింగిల్ బెడ్స్ అయితే ఉన్నాయి. ఈ అంబియన్స్ అయితే ఒక ఓల్డ్ వైబ్ అయితే ఇస్తుంది. అండ్ ఇక్కడ రెండు సోఫాలు అండ్ దాంతో పాటు మనకి కాఫీ కలుపుకోవాలంటే కాఫీ కెటల్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ దాంతో పాటు రూమ్ లో వ్యూ వచ్చేసరికి ఆ రూమ్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఇదిగో చూడండి, మొత్తం ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కనిపిస్తూ రూమ్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఈ హోటల్ వచ్చేసరికి 31 ఫ్లోర్స్ అంట. మనది వచ్చేసరికి 16th floor లో ఉంది. బాగుంది, కొద్దిగా ఓల్డ్ వైబ్ తోని, ఒక పాతకాల హోటల్ వైబ్ తోని మంచిగా ఎక్కువ ఏం డ్యామేజ్ లేకుండా బాగానే ఉంది రూమ్. అండ్ రూమ్ లోని స్మోకింగ్ అనేది చేయకూడదు. స్మోకింగ్ చేస్తే 5000 బాట్ ఫైన్ అంట. అండ్ దాంతో పాటు ఒక ఫ్రూట్ ఏదో ఉంది, దురేనో ఏదో ఉంటది కదా, సో ఆ ఫ్రూట్ కూడా రూమ్ లోకి ఎలాగో లేదంట. ఇక్కడ ఫుడ్ కూడా ఉంది, Thai food, soft drinks and alcohol కూడా ఉంది. Soft drink and beers, coffee, tea, juice and smoothies ఉన్నాయి. క్విక్ గా మనం కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. కెటిల్లోని వాటర్ యాడ్ చేసాను. ఆన్ అయిందా? ఆన్ అయింది, ఆన్ అయింది, ఆన్ అయింది. అండ్ ఇక్కడ మనకు వచ్చి కాఫీ మిక్స్ అవుట్ ఉంది అండ్ గ్లాసెస్ కూడా ఇచ్చారు. ఇందులోనే మిల్క్ పౌడర్, కాఫీ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసి ఉంటాయి. దీంట్లోకి మనం ఈ వేడి వేడి నీళ్ళు యాడ్ చేసేద్దాం. మన వేడి వేడి కాఫీ రెడీ. ఈ వ్యూ కి ఇక్కడ కూర్చొని అలా కాఫీ తాగుతుంటే ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటది. చాలా మంది అడిగారు ఏంటంటే మన వైజాగ్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లో వెళ్ళొచ్చు కదా మీరు అని. అక్కడ హైదరాబాద్ లో ఒక పర్సన్ కి వర్క్ ఉండాలి. అండ్ దాంతో పాటు ఎయిర్ ఏషియా ఏదైతే మేము ముందు బుక్ చేసుకున్నామో ఆ వాళ్ళన్నిటివి వైజాగ్ నుంచి అయితే క్యాన్సిల్ అయ్యాయి, హైదరాబాద్ నుంచి అవైలబుల్ ఉన్నాయని చెప్పి ఇంకా హైదరాబాద్ నుంచే బోర్డింగ్ అయ్యాం అనమాట. Bankok మేము ఫస్ట్ బుక్ చేసేసుకున్నాం. ఓన్లీ Bankok లోనే 7 డేస్ తిరుగుదాము, అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం, పక్కన ఉన్న పటాయాకి వెళ్దాం, అన్ని చేద్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యాం. ప్లాన్ లోని Bankok టికెట్ బుక్ చేసుకున్న తర్వాత ప్లాన్ లోకి ఫుకెట్ వచ్చింది. సో Bankok నుంచి దిగిన వెంటనే ఫుకెట్ వెళ్ళేలాగా అలాగా టికెట్ బుక్ చేసేసుకున్నాం. ఫ్లోర్ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా. మనల్ని పికప్ చేసుకోవడానికి వ్యాన్ అయితే వచ్చేసింది. మొత్తం 8 మెంబర్స్ కదా, ఈ ప్యాకేజ్ లో పెద్ద వ్యాన్ అయితే ఇచ్చారు. మొత్తం అందరికి ఈ వ్యాన్ కరెక్ట్ గా సరిపోతుంది. ఫ్రీగా కూర్చొని వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇదేదో మాల్ దగ్గర దింపారు. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా ఐటమ్స్, చాలా చాలా పెద్ద మాల్. మనమైతే ఇప్పుడు క్రూజ్ ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. ఈ మాల్ లోపల నుంచి మనం వెళ్ళాలి బయటికి. గేట్ నెంబర్ 4 బయటికి రాగానే మనకి ఇక్కడ టెర్మినల్ 21 రామా 3 అని ఒకటి కనిపించింది. ఈ క్రూజ్ టికెట్లు అయితే ఇచ్చారు 8 మెంబర్స్ వి. మొత్తం 7:30కి బోర్డింగ్ అంట. సో క్రూజ్ నెంబర్ 5 7:30కి బోర్డింగ్, 9:30 దాకా ఉంటదంట. కార్ చూడండి ఎంత బాగుందో, కరెక్ట్ గా మన నడుము అంత వచ్చిందన్న, ఇంత చిన్న కారు. ఈ కారు చూస్తే మీకు ఏం గుర్తొస్తుందో కింద కామెంట్ చేయండి. కానీ బాగుంది, ఇలాంటి ఒక కారు కొనుక్కోవాలన్న, ఇంట్లో పెట్టుకోవాలి. సరిపోదులే సరిపోదులే, బట్ కొనుక్కొని పెట్టుకుంటే బాగుంటది క్యూట్ గా. క్రూజ్ షిప్ అయితే వచ్చేసింది. లైన్ లో చాలా మంది జనాలు ఉన్నారు.
เดี๋ยวคนเก็บคนเดียวก็พอแล้วมั้ง50 คนเอง
ఇదిగో మన క్రూజ్ అయితే ఇక్కడ ఉంది. ఆల్రెడీ కింద జనాలు నిండిపోయారు. మనది అప్పర్ అయితే ఇచ్చారు, మనం పైకి వెళ్ళిపోవాలి. మన టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ రాగానే వాటర్ అండ్ ఒక welcome drink అయితే పెట్టారు.
Hope you enjoy your dinner and enjoy the music.
Rasna లాగా ఉంది. ఇక్కడ డ్రింకులన్నీ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది మన క్రూజ్. మొత్తం అలా చుట్టూ తిప్పుతారనమాట. ఈ బిల్డింగ్స్ వ్యూ ఇవన్నీ చూపిస్తూ అలా తిప్పుతారు. ఇది ఒక క్రూజ్ డైనర్. క్రూజ్ లోనే మనం డిన్నర్ చేస్తున్నట్టు ఒక 2 అవర్స్ ఉంటది. సో మొత్తం ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ వాటర్ మీద క్రూజ్ లో డిన్నర్. అసలు ఫుడ్ ఏమేమి పెట్టారు, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం పదండి. సో ఇక్కడ మనకైతే జైన్ ఫుడ్ పెట్టారు. మొత్తం గార్లిక్ ఏమీ లేకుండా అప్పడాలు, కర్రీస్ అండ్ రైస్, కొద్దిగా ఫ్రైడ్ రైస్ లాంటివి. దీనిలో కూడా కొద్దిగా వేసాయి చాలు. ఈ కర్రీ అయ్యి వెజ్, మిక్స్డ్ వెజ్ అనుకుంటా. ఇది గోబీ మటర్, ఇది వచ్చేసరికి పన్నీరు కొద్దిగా చాలు. అయితే ఓన్లీ వెజ్ తీసుకొని వచ్చాను. ఇందులో మనకి సమోసాలు, ఫ్రైడ్ రైస్, పన్నీర్ కర్రీ, పకోడీలు ఇవన్నీ పెట్టారు. ఇంకా చాలా ఐటమ్స్ పెట్టారు అక్కడ, కానీ ఇవే కొన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చాను. అందులో జైన్ ఫుడ్ బాగానే ఉంది. మిక్స్డ్ వెజ్ పకోడా.
ఈ రైస్, పన్నీరు, ఈ కర్రీ పర్లేదు బాగానే ఉన్నాయి. బట్ మనకి నాన్ వెజ్ ఎక్కువ ఎక్కుతుంది కాబట్టి ఇది లైట్ గా తినేసి నాన్ వెజ్ తెచ్చేసుకుందాం. ఇందులో కూడా చాలా వెరైటీస్ పెట్టారు. Chicken biryani, tandoori chicken, prawn masala and fish fillets పెట్టారు. అండ్ ఇది ఫిష్ కర్రీ. ఇక్కడ నూడిల్స్ అండ్ చికెన్ కీమా ఏదో పెట్టారు. Kadai chicken and chicken sauce noodles పెట్టారు. సో నాన్ వెజ్ లో కూడా ఐటమ్స్ తెచ్చేసుకున్నాను. Tandoori chicken, prawn, fish biryani and దాంతోపాటు బ్యాలెన్స్ చేయడానికి dragon fruit, watermelon, pineapples కూడా తెచ్చేసుకున్నాను. సో ఒకసారి మన బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బిర్యానీలో ఏంటి ఫుల్ గా గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా వేసారు. అండ్ లోపల అయితే చాలా గోల గోలగా ఉంది మ్యూజిక్ తో. బిర్యానీ చప్పగా ఉంది. ఇది వచ్చేసరికి తందూరి చికెన్, ఇది పర్లేదు బాగానే ఉంది. ఫైనల్ గా మన క్రూజ్ జర్నీ అయితే అయిపోయింది, Cruise dinner. So దీని గురించి ఎగ్జాక్ట్ రివ్యూ అంటే డీటెయిల్ రివ్యూ, జెన్యున్ రివ్యూ అయితే రూమ్ కి వెళ్ళి మీకు చెప్తాను. యాక్చువల్ వచ్చేసరికి మన ఆటోల్లాగా ఉంటాయి, కానీ ఎగ్జాస్ట్లు పెట్టేసి పెద్ద సౌండ్లు వస్తాయి కదా రాయల్ ఎన్ఫీల్డ్ లాగా, అలాంటి సౌండ్లు వస్తూ ఉంటాయి.
130.
మంచి మంచి ఎక్స్పీరియన్స్ లే మనకి థాయిలాండ్ లోని.
130.
మా ఓడి ఇందాక నుంచి బేరం ఆడుతూనే ఉన్నాడు పాపం. ఆడుగురు ఆడుగురు ఇంకోసారి.
130 last, please. 130 your friend. 130, 130. 130. 130. My friend.
140 అన్నాడులే, ఓకేలే వదిలేరా బాబు. మనకి ఆ మార్కెట్ వచ్చేసరికి 11:30 దాకా ఉంటదంట. టైం అయితే ఆల్రెడీ 10:30 అయిపోయింది. ట్రాఫిక్ లోని వెళ్ళేసరికి ఒక 2 కిలోమీటర్ కి దగ్గర దగ్గర 20-30 మినిట్స్ పడుతుంది. మరి మేము వెళ్ళేసరికి అది క్లోజ్ అయిపోతే ఏం చేయలేం. ట్యాక్సీలకు వచ్చే సౌండ్ చూడండి ఎలా వస్తుందో. ఇది వేరే పల్లి సౌండ్ కాదు, మన ట్యాక్సీ సౌండ్. అయ్యా ఇలా వస్తుంది సౌండ్. ఫైనల్ గా మనం మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా చిన్న మన జగదంబ మార్కెట్ లా ఉంది చిన్నది. ఇక్కడ ప్రైసింగ్ తక్కువ అంట, ఒకసారి చూద్దాం. ఇక్కడ క్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి, దాంతో పాటు ఇవి ఇన్నర్స్. అండ్ ఇక్కడ చాలా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి మీకు చూసుకోవచ్చు. డిఆర్లు, లూయి విటాను, అండర్ ఆర్మర్స్, ఈ క్రాక్స్ అండ్ ఇక్కడ బాస్ షర్ట్స్, లైక్ ఉమెన్ కి కావాల్సిన మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా అమ్మాయిలు వస్తే ఇంకా ఫుల్ గా షాపింగ్ చేసేసుకోవచ్చు ఇక్కడ. బాబాయ్ ఇక్కడ ఎలాంటి అలాంటి అమ్మేస్తున్నారు చూడండి అయ్యా. తో పాటు ఇక్కడ స్లైడ్స్, క్రాక్స్ ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్ అమ్ముతున్నారు.
ఈ పెద్ద పెద్ద బ్రాండ్స్ తలక చెప్పులు కానీ లేకపోతే డ్రెస్సెస్ కానీ 120 బాట్లు, 200 బాట్లు, 300 బాట్లు అమ్ముతారు. దాన్ని ఇండియన్ కరెన్సీలో మనం కన్వర్ట్ చేసుకుంటే 800, 850, 1000 రూపాయల లోపే ఉంటది. ఇప్పుడు మీరు ఇండియాలో చాలా మంది ఫస్ట్ కాపీ అంటే ఇక్కడ ఉన్నవన్నీ ఒరిజినల్స్ కాదు, అన్ని ఫస్ట్ కాపీలే. కాకపోతే ఇప్పుడు ఇండియాలో మీకు చాలా మంది ఫస్ట్ కాపీలు అని చెప్పి 3000కి 4000కి అమ్ముతారు కదా, అలాంటి వాళ్ళందరూ ఇక్కడే కొంటారు. 1000 రూపాయలు లోపుకొని 2000, 2500, 3000 ప్రాఫిట్ వేసుకొని అక్కడ అమ్ముతారు. ఏమన్నా అంటే మాకు 3000కి వచ్చింది, 4000కి వచ్చింది, 1000 రూపాయలు 500 ప్రాఫిట్ వేసి అమ్ముతున్నాం అంటారు. కానీ ఇక్కడ మీకు 1000 రూపాయల లోపే వచ్చేస్తుంది ఐటమ్. అక్కడేమో మీకు 5000, 6000, 8000కి కూడా అమ్ముతారు. అందులోనే చాలా ప్రాఫిట్.
700, 800కి వచ్చేస్తుంది షూ అయితే.
కానీ అదే ఇండియాలో కొంటే ఫస్ట్ కాపీలు 5000, 6000 ఈజీగా 4-5 వేలు ప్రాఫిట్ వేసి అమ్ముతారు మీకు.
5000, 6000.
అంటే ఇక్కడికి వచ్చినంత వరకు నాకు కూడా తెలియదు, వచ్చాక అర్థమైంది అనమాట ఈ బిజినెస్ కోసం. అండ్ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్స్ కావాలనుకుంటే ఇక్కడ ట్రై చేయొచ్చు. యాక్చువల్ గా ఈ మార్కెట్ లోకి రాగానే చిన్న మార్కెట్ ఏమో తక్కువ ఐటమ్స్ ఉంటాయి, ఫాస్ట్ గా తిరిగొచ్చు అనుకున్నారు. కానీ లోపలికి వెళ్తున్న కొలది అలా షాపులు వస్తూనే ఉన్నాయి. చాలా పెద్ద మార్కెట్. సగం వరకు వెళ్ళేసరికి షాపులన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. ప్రెసెంట్ అయితే మనం రూమ్ కి రిటర్న్ అయిపోదాం. టైం ఆల్మోస్ట్ 11:15 అయింది. హోటల్ వచ్చేసరికి ఇది మధ్యాహ్నం వచ్చేసరికి చాలా ఖాళీగా ఉంది. బట్ ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇది నైట్ స్ట్రీట్ అంట, నైట్ మార్కెట్ అంట. మధ్యాహ్నం అయితే అసలు ఖాళీగా ఉంది. ఇప్పుడైతే బట్టల షాపు, కేఫ్లు, స్ట్రీట్ ఫుడ్, జనాలు ఫుల్ కలకలలాడేస్తుంది. అంటే మేము ఉన్న హోటల్ ఎదురుగానే ఎంత హడావిడి ఉందో తెలియదు నాకు. ఫైనల్ గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. వెళ్ళేటప్పుడు ఆ టుక్ టుక్ వాడు 200 బాట అన్నాడు, 150 దాకా బతిమలాడి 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 ఎక్కాం. కానీ వచ్చేసరికి ఆడు ఎంత అడిగితే 100 బాటలనే చెప్పాడు. 100 బాటలు అని చెప్పినా సరే మా వాడు ఊరుకోకుండా 70 బాటలు అడుగుతున్నాడు. సో మేము వెళ్ళిన Cruise Dinner తలక జెన్యున్ రివ్యూ వచ్చేసరికి అంత గొప్పగా ఏమనిపించలేదు నాకు, నిజంగా చెప్తున్నాను. సరదాగా డేట్కి వెళ్దామనో లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి ఎంజాయ్ చేయడానికి బాగుంది. హైప్ ఇచ్చే అంత లేదు కదా.
లేదు అసలు.
ఆ?
ఫుడ్ కూడా అసలు ఏం బాగాలేదు.
అండ్ మెయిన్ హైలైట్ ఏంటంటే అది అలా నీళ్ళ మీద వెళ్తూ చుట్టుపక్కల ఉన్న వ్యూ ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంది. దాంతో పాటు పాటలు వేసి డాన్స్లు వేస్తున్నారు, అంతవరకు బాగుంది. బట్ డిన్నర్ అని చెప్పాం కాబట్టి అందులో ఫుడ్ కూడా బాగుండాలి. బట్ ఫుడ్ అయితే చాలా వర్స్ట్ గా ఉంది. మొత్తం ఇండియన్ ఫుడ్డే పెట్టారు, థాయ్ ఫుడ్ కానీ లేకపోతే వేరే దేశం ఫుడ్ కానీ పెట్టలేదు. ఎందుకంటే షిప్ లో ఉండేది 90% ఇండియన్సే ఉన్నారు. అందులో తమిళియన్స్, పంజాబీ వాళ్ళు వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో మాక్సిమం ఇండియన్సే ఉన్నారు. అందుకే మొత్తం అన్ని ఇండియన్ ఫుడ్డే పెట్టారు. ఒక్కటి కూడా వేరే దేశం ఫుడ్ లేదు. జైన్ ఫుడ్, మన బిర్యానీ ఇవే పెట్టారు. అన్ని సప్పగా ఉన్నాయి. సో ఫుడ్ అయితే చాలా డిసప్పాయింట్ చేసింది. సో అది సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.